శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 52వ సంచిక అక్టోబర్ 1951లోని 8వ కథ వింత దొంగలు. కాశికా నగరమందు పూర్వం కబీరుదాసు అనే రామభక్తుడు ఉండేవాడు. అతనికి కమాల్ అనే కుమారుడు ఉన్నాడు. అతడు రామభక్తుడే. కబీరు జన్మతః పేదవాడే అయినప్పటికీ ఎప్పుడు ఎంతమంది సాధువులు వచ్చినా లేదనక సత్కరించేవాడు. ఇలా సత్కరించటంలో తండ్రికి తోడు నీడగా ఉంటూ వచ్చాడు కమాలుడు. ఒక రోజున నడి రాత్రి ఆకస్మికంగా కబీరు కుటీరానికి ఒక పెద్ద సాధువుల గుంపొచ్చి, అయ్యా, ఇక్కడ కబీరుదాస్ అనే భక్తుడున్నాడట. పరదేశ సాధువులకు కడుపు చూసి అన్నదానం చేస్తాడట. వారి ఇల్లు ఎక్కడో కాస్తంత చెప్పండి అయ్యా అంటూ అరిచారు. అప్పుడు గుమ్మంలోనే నిలబడి ఉన్న కబీర్దాసు వారిని చూసి జాలిపడి, అయ్యా, మీరు చెప్పిన ఆ కబీర్ను నేనే, దయచేయండి అని చెప్పి వారిని కూర్చోబెట్టి లోపలికి వెళ్ళాడు. నిద్రలో ఉన్న భార్య సుందరాదేవిని లేపి, ఇంతమంది సాధువులు హఠాత్తుగా వచ్చారే, ఏంటి గత్యంతరం అని అడిగాడు. అందుకు సుందరాదేవి, నాదా, ఇది పరమేశ్వరుడు మనకు పెట్టిన పరీక్ష తప్ప వేరు కాదు. మీరేమీ ఆత్రపడకండి. ఇటువంటి అవసరంలో అప్పు చేసైనా దొంగతనం చేసి అయినా సరే ధనం ఆర్జించి భాగవతారాధన చేయవచ్చునంటారు పెద్దలు. దీనివల్ల మనకేమీ పాపం చుట్టుకోదు అని సలహా చెప్పింది. కమాల్ కూడా ఈ మాటలు అందుకొని, దొంగతనం చేసైనా సాధు సంతర్పణ చేయవలసిందే అని తండ్రిని ప్రోత్సహించాడు. ఇష్టమున్నా లేకున్నా కబీర్కి ఈ పని తప్పింది కాదు. భగవంతుని మీద భారం వేసి పెద్ద వీధి మునలో ఉండే వర్తకునింటికి కన్నం వేద్దామని తండ్రి కొడుకులు బయలుదేరారు. జాగ్రత్తగా వర్తకునింటికి కన్నం తవ్వారు. ఆ కన్నంలో నుంచి కొడుకుని లోపలికి పంపి కబీరు ఇవతల నించున్నాడు. లోపల ప్రవేశించేసరికి షెట్టింట్లో మణి కనక రత్నరాసులు కమాలుకు కన్నులు మిరుమిట్లు గొలిపినాయి. అయినా అతడు వాటి వైపే తొంగి చూడలేదు. ఇంకా వెతుక్కుంటూ పోగా బ్రహ్మాండమైన కొట్లు, వాటి నిండుగా ఆహార సామాగ్రి కనిపించినాయి. ఆ పదార్థాలు తీసి కమాలు బయటనున్న తండ్రికి అందిస్తూ వచ్చాడు. కావలసిన పదార్థాలన్నీ చేరవేసుకున్న తర్వాత సంతోషం కొద్దీ కమాలు నిద్రపోతున్న వర్తకుణ్ణి తట్టి లేపి, శెట్టిగారు, సాధు సంతర్పణ కోసమని అవసరమైన ఆహార సామాగ్రి తీసుకుపోతున్నాను, అంతే, నీ ధన కనక వస్తు వాహనాదులేమీ తాకలేదు సుమి. ఈ మాట చెప్పి పోదామని లేపాను, నిద్ర పాడు చేశానని మరేమీ అనుకోకు అనేసి బిరబిరా కన్నంలో దూరిపోబోయాడు.
ఈ మాటలకు చేష్టలకు శెట్టి అబ్బురపడి పిల్లవాని వెంట పడ్డాడు. కన్నంలో దూరిపోతూ ఉన్న కమాల్ కాళ్ళు రెండు గట్టిగా పట్టి వెనక్కు లాగాడు. ఇది చూసి అవతల ఉన్న కబీరు కొడుకు తలకాయ పట్టి తన వైపు లాక్కుపోయాడు. అప్పుడు కమాలు, నాయనా, ఇక లాభం లేదు, గుర్తు తెలియకుండా నా తల నరికి పట్టుకుపో అని అన్నాడు. అయ్యో, తప్పి వచ్చింది కదా దైవమా అని విచారిస్తూ కబీరు కొడుకు తల తెగవేసి చంకన పెట్టుకు పరిగెత్తాడు. ఇంటికి చేరుకొని భార్యకి ధైర్యం చెప్పి దొంగిలించి తెచ్చిన పదార్థాలతో గబగబా వంటలు చేయించాడు. సాధు సత్తములను పిలిచి బంతులుగా కూర్చోబెట్టి వడ్డించి, అయ్యా, ఆలస్యమైనందుకు క్షమించండి, దాసుణ్ణి అనుగ్రహించండి అంటూ చేతులు జోడించి నిలబడ్డాడు. ఇక్కడి సంగతులు ఇట్లా ఉండగా అక్కడేం జరిగిందంటే, కన్నానికి అవతల ఉన్న కబీరు ఎప్పుడైతే కొడుకు తల తెగగొట్టి పట్టుకుపోయాడో ఆ క్షణమందే కమాలు కాళ్ళు పట్టుకుని ఉన్న వర్తకుడు మొండంతో సహా వెనక్కుపడి కెవ్వుమని కేకవేశాడు. ఆ కేకకు చుట్టుపక్కల జనం లేచొచ్చారు. జరిగిన కథ చెప్పేసరికి అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఈ వార్త ఒక్క నిమిషంలో ఊరంతటా అల్లుకుపోయి రాజుగారి వరకు ప్రాకింది. రాజు కూడా ఆశ్చర్యం పొంది, అవురా, నా రాజ్యంలో ఎంతెంత ఘాతుకులు జరుగుతున్నాయి అనుకుంటూ రక్షక భటులను పిలిపించి, ఈ మొండెం కోట గుమ్మానికి వేలగట్టి జాగ్రత్తగా కనిపెడుతూ ఉండండి. దీన్ని చూసి ఎవళ్ళైతే విచారిస్తారో వాళ్ళని పట్టి వెంటనే తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. ఈ వృత్తాంతం రాజ్యంలో పొక్కిపోయింది. ఆబాలగోపాలము గుంపులు గుంపులుగా కూడి మొండం చూచిపోయి తలకొక విధంగా అనుకోసాగారు. అక్కడ కబీరింట ఆతిథ్యం పొందిన సాధువులు, ఓయి, అర్ధరాత్రనక అపరాత్రనక నీవు ఎంతో ఆదరంతో మమ్మల్ని సత్కరించినందుకు చాలా సంతోషమైంది. నీవు వండి వడ్డించిన మృష్టాన్నాలతో సంతుష్టి చెందాము. భగవంతుని కృపా కటాక్షం వల్ల నీ కోరికలన్నీ సిద్ధించుగాక అంటూ ఆశీర్వదించారు. ఉన్నట్టే ఉండి ఆ సాధువుల గుంపునకు పెద్ద అయిన ఒక సన్యాసి, అన్నట్టు మరిచాము, మీ కురవాడేడి అని అడిగాడు. అందుకు కబీరు ఏదో ఒక ముక్క అస్తవ్యస్తంగా చెప్పి తప్పించుకోజూశాడు. ఇంతలో వారు నగర ద్వారం వద్దకు చేరుకునేసరికి అక్కడ మూగి ఉన్న జనసమూహము, వారు చేసే సందడి కంటపడింది. అప్పుడు సాధువుల పెద్ద వారి వల్ల సంగతంతా తెలుసుకొని ఆశ్చర్యపడి, అయ్యయ్యో, ఎంత అన్యాయం! ఏ దుర్మార్గుడు ఇంత పనిచేశాడో! చేతుల మీద ఈ మొండెము మీద నామాలు చూడగా కుర్రవాడు వైష్ణవదాసుడన్నట్టుగా తోస్తున్నది. బట్టకట్టు చూస్తే తురకల తీరుగా ఉన్నది. ఇటువంటి సాత్వికుడు దొంగతనానికి పోయి నరకుడు పడ్డాడంటే ఇది తండ్రి కొడుకుల మధ్యనే జరిగిందని తోస్తున్నది అంటూ విచారింపసాగాడు. ఈ మాటకు కబీరు ఉలిక్కిపడి, అయ్యా, తురుకైతేనేమి వైష్ణవుడైతేనేమి పరోపకారం కోసం ప్రాణాలు అర్పించాడు కనుక వాని జన్మ సఫలమే అయింది కదా అని అన్నాడు. అందుకు సాధువుల పెద్ద వింతపడుతూ, ఓ మొండెమా, కబీరు చెప్పిన మాట సత్యమే అయితే నీ జన్మమే ఉత్తమ జన్మం కావలే అనగానే ఆ మొండెం అవునవును అన్నట్టు చప్పట్లు చరుస్తూ కోటగుమ్మం నుండి కిందికి దుమికి చిత్ర విచిత్రంగా నృత్యం చేయసాగింది. ఇది చూసి జనమంతా ఆనందంలో మునిగిపోయారు. అప్పుడు ఆ కపట సన్యాసి, అవునయ్యా కబీరు, నీకీ సంగతి తెలిసే ఉండాలి, దాచక నిజం చెప్పు అని నొక్కి అడిగేసరికి కబీరు ఆయన పాదాల మీద వాలి క్షమాపణ కోరుకొని రాత్రి జరిగిన కథంతా శాంతంగా పూసగుచ్చినట్టు చెప్పాడు. అప్పుడు సన్యాసి ఉగ్రుడై, ఓరి నీచుడా, నీవు దొంగవే కాదు, పుత్రహంతకుడివి, శిశుహంతకుడు కూడా. పరమ పాతకుడువైన నీ చేతి అన్నము మా చేత తినిపిస్తివా? సాధువులు ఇటువంటి పనులు చేస్తారంటే నేను నమ్మలేను అని అన్నాడు. ఆయనకు నమ్మకం కలగటానికని కబీరు భార్యని ఇంటికి పంపి ఆ దాచిన అబ్బాయి తల తెప్పించాడు. ఆ సన్యాసి ఆ తల చేతబట్టుకొని ఇటు అటు తిప్పుతూ, ఓయి, ఇంత చిన్న తల ఏమి, అంత లావు కలేబరమేమి, అయినా ఆ ముండెమునకు దీనిని తగిలించి చూద్దాం అంటూ అలా చేయగా మొండెమునకు ఆ తల సరిగ్గా అతుకుపోయింది. ఈ మహిమ చూసి జనమంతా ఆశ్చర్యపోయారు. కమాలుడు నిద్ర నుండి లేచినట్టు లేచి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేసి నమస్కరించాడు. వారు కొడుకును చూసుకొని మైమరిచినంతలో సన్యాసుల గుంపు అదృశ్యమై సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేతుడైన శ్రీరామచంద్రమూర్తి పరివారము సాక్షాత్కరించారు. ఆ దర్శన భాగ్యానికి కబీరు, కమాలు, సుందరాదేవి అంజలి ఘటించి వారి ఇష్టదేవుణ్ణి అనేక విధాలా వినుతించారు. ఈ వృత్తాంతం తెలిసిన వర్తకుడు వచ్చి కమాలు కాళ్ళపై పడి, భక్తశిఖామణి, నేను మహాపాపిని, అపరాధం మన్నించు అని వేడుకోగా కమాలు, ఓయి శెట్టి, నీవేమీ విచారించకు, నీ మూలాన్నే సుమీ మాకు శ్రీహరి దర్శన భాగ్యం కలిగింది అని అంటూ అతనికి తారక మంత్రం ఉపదేశించాడు. నాటి నుండి వర్తకుడు తన ధనాన్ని భక్తుల నిత్య సంతర్పణల కోసం వినియోగిస్తూ మంచి పేరు పొందాడు. ఈ కథ రాసినవారు ఎస్ వసంతకుమారి, బొంబాయి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.